కువైట్లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న నేను నా డైలీ రొటీన్ గురించి మీకు చూపిస్తున్నాను కదా. ఈరోజు డేటు 27/2/2025. మా స్టోర్ కీపర్ ఈరోజు నాకు 4 చోట్ల డెలివరీలు ఇచ్చాడు. అవి లోడ్ చేసుకొని కంపెనీ నుంచి బయలుదేరాను. కంపెనీ నుంచి బయలుదేరి నేరుగా కువైట్ సిటీలో ఉన్న మోన్ఫిక్స్ అనే మార్కెట్ దగ్గరికి వచ్చాను. ఇదంతా బేస్మెంట్. ఈ బేస్మెంట్ లోనే ఈ మోన్ఫిక్స్ మార్కెట్ రిసీవింగ్ ఏరియా ఉంటుంది. మా కంపెనీ మర్చెండైజర్ కోసం వెయిటింగ్. అతను వస్తే సరుకు దించాలి. మా కంపెనీ మర్చెండైజర్ అయితే వచ్చేసాడు. సరుకు దించడానికి ట్రోలీ కూడా తెచ్చాడు. ఇక ఇద్దరం కలిసి సరుకు ట్రోలీ మీద పెట్టేశాము. మా కంపెనీ మర్చెండైజర్ సరుకు లోపలికి పట్టుకెళ్ళాడు. తను రిసీవింగ్ చేపించి సరుకు మొత్తం డిస్ప్లే చేసి వస్తాడు. తర్వాత నెక్స్ట్ మార్కెట్కి ఇద్దరం బయలుదేరతాం. సెకండ్ డెలివరీ చేయాల్సిన ప్లేస్కి అయితే వచ్చాము. అక్కడ వాళ్ళు ఈ రోజు ఇక్కడ సిస్టమ్ పనిచేయడం లేదు, సరుకు తీసుకోవడానికి కుదరదు అన్నారు. ఇది అవల్లి ప్రాంతంలో ఉండే తల్బా స్టోర్ 1. ఇక అక్కడ నుంచి అదే అవల్లి ప్రాంతంలో ఉన్న తల్బా 2 దగ్గరికి అయితే వచ్చి సరుకు దించాము. మా కంపెనీ మర్చెండైజర్ సరుకు తీసుకుని లోపలికి వెళ్ళాడు. ఇక ఇక్కడ అయిపోతే లాస్ట్ డెలివరీ చేయాల్సిన ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఈ ఏరియా పేరు దస్మా. ఇక్కడే లాస్ట్ డెలివరీ. నేను మా కంపెనీ మర్చెండైజర్ అయితే కలిపి ట్రోలీ మీద సరుకు దించాము. తర్వాత సరుకును తను లోపలికి పట్టుకుపోయాడు. ఇక అతను రిసీవింగ్ చేపిస్తే నేను బయలుదేరి కంపెనీకి వెళ్ళిపోతాను.